Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి latest new model light weight పట్టు శారీస్ అండి. ఫ్యాన్సీ డిజైన్తో వస్తున్నాయి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. చాలా చాలా లైట్ వెయిట్ అనేది ఉంటాయండి. అలాగే బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా చక్కగా శారీ మొత్తం కూడా ఇక్కత డిజైన్ వస్తుంది. బ్లౌజ్ మీకు చూపిస్తానండి.
శారీ మొత్తం కూడా ఇక్కత్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే కనుక వచ్చిందండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇది sky blue combination, orange border అనేది వచ్చిందండి. బోర్డర్ అయితే ఈ విధంగా అయితే ఉంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. శారీ మొత్తం మ్యాంగో డిజైన్ అనేది రావటం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది అయితే కనుక పర్పుల్ కలరు శారీ వచ్చి లైట్ పర్పుల్ అండ్ బోర్డర్ అయితే కనుక డార్క్ పర్పుల్ అనేది వచ్చింది. ఫ్యాన్సీ పట్టు అండి. అలాగే ఇవైతే కనుక మీకు 1200 అలా అమ్మిన శారీసే. ఇప్పుడైతే కనుక వినాయక చవితి పండుగ స్పెషల్ బెస్ట్ ఆఫర్ అయితే ఉందండి. ప్రతి ఒక్కళ్ళు ఏ శారీ కావాలన్నా కూడా ఓన్లీ 900 పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ అనేది చేసుకోవద్దు. ఎందుకంటే అసలు మంచి బెస్ట్ ఆఫర్ అయితే కనుక మీకు ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకున్నారంటే మీకు ఈ ఆఫర్ ఉండదండి. కంపల్సరీగా అందరూ కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. Thanks for watching friends. In the next video.